The Visakhapatnam Cooperative Bank head office annually press meet.
ఉండినటువంటి అర్బన్ బ్యాంకులతో పోలిస్తే the highest deposit payment చేసేటువంటి, డిపాజిట్ల మీద అత్యంత ఎక్కువ వడ్డీని చెల్లించేటువంటి బ్యాంక్ ఏదనంటే మన విశాఖపట్నం కో-ఆపరేటివ్ బ్యాంక్ అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అంటే ఒక రకంగా డిపాజిటర్లకి అత్యధిక ప్రతిఫలాన్ని అందిస్తూ కూడా మెరుగైనటువంటి పనితీరుని ఈ బ్యాంక్ కనబరుస్తూ ఉందనేటువంటి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రకంగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి సహకార అర్బన్ బ్యాంకుల్లో ఒక మెరుగైనటువంటి అర్బన్ బ్యాంకుగా ఈ సంస్థ రూపుదిద్దుకుంది. గత ఏడాది ఒక మూడు కొత్త ప్రాంగణాలను సమకూర్చుకోవడానికి కూడా ప్రయత్నాలు చేశాం. ఒకటి చోడవరంలో ప్రాంగణాన్ని కొనుగోలు చేసి దానిలో మన బ్యాంకు యొక్క బ్రాంచ్ని ప్రారంభించుకోవటం కూడా జరిగింది. గాజువాకలో ఒక స్థలాన్ని కొనుగోలు చేసి దానిలో నిర్మాణం ప్రారంభమైంది. బహుశా ఈ ఏడాది చివరికి మరియు మరో సంవత్సరం మన జనరల్ బాడీ జరిగే లోపుగానే ఆ బ్యాంక్ భవనానిలోకి, కొత్త భవనంలోకి మారిపోతున్నాం, సొంత భవనంలోకి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. అట్లాగే గోపాలపట్నంలో కూడా ఒక తొమ్మిది వందల గజాల స్థలాన్ని కొనుగోలు చేశాం. చిన్న చిన్న సమస్యలు ఉన్నందువలన అక్కడ నిర్మాణం శంకుస్థాపన చేసినప్పటికీ ఇంకా నిర్మాణం ప్రారంభం కాలేదు. త్వరలో ఆ నిర్మాణాన్ని కూడా ప్రారంభిస్తాం. అట్లాగే గత నెల ఇరవై నాలుగో తేదీన విజయవాడలో ఒక పాత భవనాన్ని కొనుగోలు చేశాం. ఒక మున్సిపల్ కమిషనర్గా పనిచేసినటువంటి వారు రిటైర్ అయినటువంటి వారి దగ్గర నుంచి ఆ భవనాన్ని కొనుగోలు చేశాం. దాన్ని తొలగించి దాని స్థానంలో మన బ్యాంకుకి, అట్లాగే ఇవాళ అమరావతి రాజధానిగా స్థిరపడిన తర్వాత విజయవాడ ప్రాంతం చుట్టుపక్కల మన కొత్త బ్రాంచీలు కూడా ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని విశాఖ కేంద్రంగా ఎట్లా మన కార్యకలాపాలు అభివృద్ధి అయినాయో అట్లాగే విజయవాడ కేంద్రంగా కూడా మన కార్యకలాపాలను అభివృద్ధి చేయడానికి వీలైనటువంటి భవనాన్ని అక్కడ నిర్మించాలనేటువంటి లక్ష్యంతో పాలకవర్గం ముందుకు పోతా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. అట్లాగే ప్రారంభించుకోవడానికి అనుమతించారు. దానిలో భాగంగా షీలానగర్లో, నర్సరావుపేటలో, చింతూరులో, బాపట్లలో, తాడేపల్లిగూడెంలో గత ఏడాది కొత్తగా బ్రాంచీలు ప్రారంభించినందువలన మనం మార్చి ముప్పై ఒకటి నాటికి ఈ ఏడాది బ్యాంకు యొక్క బ్రాంచీల సంఖ్య యాభై ఐదుకి చేరుకుంటుంది. ఈ ఏడాది ఫైనాన్షియల్లీ సౌండ్ వెల్ మేనేజ్డ్ బ్యాంకుగా గుర్తింపు పొందినందువలన రిజర్వ్ బ్యాంకు యొక్క అనుమతి కూడా అవసరం లేకుండానే మనంతట మనమే ఒక ఐదు బ్రాంచీలు ప్రారంభించుకోవడానికి అవకాశం ఉంది. దానిలో భాగంగా ఈ నెల పదమూడవ తేదీన ఏలూరు జిల్లా నూజివీడులో యాభై ఆరో బ్రాంచ్ని ప్రారంభించబోతా ఉన్నాం. ఆ తర్వాత తెనాలిలో, అమలాపురంలో, విశాఖ నగరంలో ఒకటి, హైదరాబాద్లో ఒకటి చొప్పున బ్రాంచ్లు ప్రారంభించాలని ప్రణాళికలు సిద్ధం చేశాం. వచ్చే ఏడాది ఇంకా మన రాష్ట్రంలో మన బ్యాంకు యొక్క బ్రాంచీలు లేనటువంటి జిల్లాలు నాలుగు ఉన్నాయి. ఆ నాలుగింట్లో రాయలసీమలో ఉన్నటువంటి నంద్యాల, అన్నమయ్య, అట్లాగే సత్యసాయి జిల్లాల మూడింట్లోనూ, ఒక అల్లూరి జిల్లాలో మనం పెట్టడానికి పెద్దగా అవకాశం లేదు. కాబట్టి ఆ జిల్లాని వదిలేసి ఖమ్మం, నల్లగొండ, వరంగల్ జిల్లాల వైపు మన కార్యకలాపాలను విస్తరించాలనేటువంటి ఆలోచనతో పాలకవర్గం ముందుకు పోతా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు దేశంలో సహకార అర్బన్ బ్యాంకింగ్ రంగం చాలా ముఖ్యమైనటువంటి పాత్రని పోషిస్తా ఉంది. దేశంలో ఉన్నటువంటి అర్బన్ బ్యాంకుల్లో రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై ఐదు అంకెలు ఇంకా వెనుకల కాల ఐదు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా డిపాజిట్లు ఉన్నాయి. మూడు లక్షల నలభై ఆరు వేల కోట్లకు పైగా ఈ బ్యాంకులు రుణాలు అందించినాయి. అంటే ఈ సహకార అర్బన్ బ్యాంకుల యొక్క కార్యకలాపాలు తొమ్మిది లక్షల కోట్లకు పైగా చేరుకున్నాయి. సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, దిగువ మధ్యతరగతి ప్రజలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వారు, స్వతంత్రంగా స్వయం ఉపాధి పొందేటువంటి వారు, ఇటువంటి వారు లక్ష్యంగా మన సహకార బ్యాంకులు తమ కార్యకలాపాలని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. మన ప్రెస్ మీట్ని ప్రారంభించుకుందాం. బ్యాంకులో కూడా కొన్ని మార్పులు చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈ ఏడాది మీకు పరిచయం చేయాల్సిన అవసరం ఉంది. బ్యాంకు ముఖ్య కార్యనిర్వహణాధికారిగా ఉన్నటువంటి నరసింహమూర్తి గారు బాధ్యతల నుంచి వైదొలిగిన తర్వాత గత ఫిబ్రవరి నుంచి శ్రీమతి బివివి వరలక్ష్మి గారు మన బ్యాంకు సీఈఓగా ఇప్పుడు బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. నరసింహమూర్తి గారు వారు పాలకవర్గ సభ్యులుగా బాధ్యత వహిస్తున్నారు. సో పక్కన జనార్దన్ రావు గారు, స్టాలిన్ గారు, రామకృష్ణారావు గారు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, సత్యనారాయణమూర్తి గారు, పక్కన పివి రమణరావు గారు, ప్రొఫెసర్ అంజయ్య గారు నాగార్జున యూనివర్సిటీ ప్రొఫెసర్గా పనిచేశారు. అట్లాగే చుక్కపల్లి రామారావు గారు, డాక్టర్ రామ్మూర్తి వైద్యనాథన్ గారు రిజర్వ్ బ్యాంకులో పనిచేసి రిటైర్ అయినటువంటి వారు, సూరపనేని నాగభూషణ్ చౌదరి గారు, సిఎస్ శాస్త్రి గారు, శ్రీమతి ఉప్పలపాటి పార్వతీదేవి గారు, శ్రీమతి ఏమని అవని గారు, చంద్రశేఖర్ గారు కనిపించలేదా? చార్టర్డ్ అకౌంటెంట్ చంద్రశేఖర్ గారు, రేపు వారు వారిలో చైతన్యాన్ని కలిగించాల్సినటువంటి బాధ్యత సమాజం మీద అందరి మీద ఉంది. కేవలం మేము చాలా ప్రయత్నాలు చేస్తాం, ఒక కోటిన్నర రూపాయలు మాత్రం వెనక్కి తీసుకురాగలిగాం. ఎక్కడెక్కడో ఉన్నటువంటి డిపాజిట్లని పట్టుకుని వారిని వెతికి వారి అడ్రస్లు పట్టుకుని వారి వారసులను పట్టుకుని వారి డబ్బు వెనక్కి కొట్టడానికి ప్రయత్నం చేస్తాం. రిజర్వ్ బ్యాంక్ వెళ్ళిపోయినటువంటి పద్నాలుగు కోట్లలో కోటిన్నర రూపాయల వరకు వెనక్కి తీసుకురాగలిగాం. కానీ ఇది సరిపోదు. సమాజంలో ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. సామాన్య ప్రజలు మధ్యతరగతి ప్రజలుగా ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది మన బ్యాంక్ ద్వారా రుణగ్రహీతలు ఉన్నారు. ఈ రకంగా ఇవాళ మన రాష్ట్రంలో తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్లో మన బ్రాంచీల ద్వారా మనం పెద్ద ఎత్తున కార్యకలాపాలు నిర్వహించుకోవటం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈరోజు సామాన్య ప్రజల కేంద్రంగా మన కార్యకలాపాలు నడుస్తూ ఉన్నాయి. నలభై రెండు సంవత్సరాలుగా ఒక కోవిడ్ సంవత్సరం మినహా రిజర్వ్ బ్యాంకు ఆదేశాల ప్రకారం డివిడెండ్ చెల్లించలేకపోయాం. ఆ సంవత్సరం మినహా గత నలభై రెండు సంవత్సరాలుగా సభ్యులకి మరి వారి షేర్ బలం మీద పది శాతం నుంచి నలభై రెండు శాతం వరకు డివిడెండ్ చెల్లించినటువంటి సహకార బ్యాంకు మన విశాఖపట్నం కో-ఆపరేటివ్ బ్యాంక్.